సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద శుద్ధ చతుర్దశి మంగళవారం, శతభిష నక్షత్రం, సెప్టెంబర్ 17వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. అనంతరం 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. పవిత్ర ఉత్సవం సందర్భంగా ఈనాడు స్వామివారికి ఉత్సవాంత స్నపన తిరుమంజనం జరుగుతుంది ఏకాంతంలో. అదైన తర్వాత బాలభోగ నివేదనం, నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. స్వామివారి జయంతి, మాస జయంతి పురస్కరమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటలకు మాస జయంతి సందర్భంగా గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో గ్రామ తిరువీధిని అనుగ్రహిస్తారు. విశేషంగా ఈ తిరువీధి జరుగుతుంది. స్వామివారి తిరువీధిని పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వార్లకు శ్రీశిటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి ప్రవేశిస్తారు. రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన కొనసాగిన తర్వాత 8:30 గంటలకు సుమారుగా 8:30 9 గంటల ప్రాంతంలో ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈనాటితో పవిత్రోత్సవాల కార్యక్రమం పరిపూర్ణమవుతుంది.